ఇగో ఈ కోణాలలో ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని క్రైస్తవులు మేము అనాథలము అని వాళ్లకు వాళ్ళే కుమిలిపోతున్నారు. పైగా వాళ్లను వెంటాడుతున్న ఒక భయంకరమైన బాధ ఏంటంటే, ప్రవీణ్ పగడాల గారిది హత్య అయితే హత్య అని చెప్పండి, యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అని చెప్పండి, లేదు అనుమానాస్పద రీతిలో మరణించిందంటే అదైనా రిపోర్ట్ ఇవ్వండి. కానీ ఆఖరికి వడదెబ్బ తలిగి చనిపోయిందంటే వడదెబ్బ తలిగిపోయిండు చనిపోయిండనే మాట అయినా చెప్పండి. కానీ ఆయనను తాగుబోతుగా చిత్రీకరించి ఆయన తాగుబోతనే ఒక నిందని వేసి మాత్రం ఆయన మీద రోజుకో వార్త ప్రచారం చేయకండి అని అనేక మంది ఫోన్ చేసి ఏడుస్తున్నారు. చూడండి వాళ్ళ బాధ. హత్య అయితే హత్య దేవుడు చూసుకుంటాడు. ఒకవేళ యాక్సిడెంట్ అయితే ఆయన కాలం అక్కడికే ఉన్నదనుకొని వదిలేస్తాం. పోనీ హత్య చేసిందా, యాక్సిడెంటా, ఏమన్నా వడదెబ్బ తగిలిందా, ఎందుకంటే అంత దూరం వెళ్తుంటే డిహైడ్రేషన్కి గురై ఏమన్నా వడదెబ్బ తగిలి చనిపోయిందా, అట్లా చనిపోయినా దేవుడు ఆయనకు అక్కడికే ఆయుష్ ఇచ్చిండని అట్లా వదిలేస్తాం. కానీ నిందలేసి ఆయన క్యారెక్టర్ని చంపేసి ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేసి ఆయనను 10 మందిలో చులకన చేసి ఈ సమాజంలో చులకన చేసి క్రైస్తవాన్ని చులకన చేసి బురద జల్లి మాత్రం ఆయనను చంపకండి అని ప్రతి ఒక్క పాస్టరు చేతులెత్తి మొక్కుతున్నాడు.